Welcome to N R properties. Present మనకు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇల్లు సేల్కి వచ్చిందండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మనకు ఈ ఏరియాలో ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి పొల్యూషన్ ఉండదండి. సో చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్గా ఇదే ఇల్లు అండి మనం సేల్ చేసేది. నూట ముప్పై ఐదు గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో మనం చూసుకోవచ్చు, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్లో మనకు ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది ఇది వచ్చేసి బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, హాల్ కానీ, కార్ పార్కింగ్ కానీ. సో మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఇల్లు వచ్చేసి తెలంగాణలో karimnagarలో ఉన్నదండి ఇల్లు. karimnagar బస్ స్టాప్ దగ్గరలో ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో ఉందండి ఇల్లు ఇది. ఇది టోటల్గా వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉన్నది. ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేశారండి. మనం చూసుకోవచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకు స్పేసెస్గా టూ బిహెచ్కే ఇచ్చారు. టోటల్గా నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు కోటి పది లక్షలు చెప్తున్నారండి. కోటి పది లక్షలు చెప్తున్నారు. karimnagar బస్ స్టాప్కు దగ్గరలో ఉంటుంది. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర karimnagar pedhapallyలో తక్కువ రేటుకు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి. అన్ని విధాలుగా తక్కువ రేటుకే మన దగ్గర ఇల్లులు, ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ఇల్లులు కానీ, ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్కి అమ్మిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.